రాజకీయాలలో మనం ఉన్నప్పుడు, రాజకీయాల్లో లేకపోయినా కానీ ఆ క్యారెక్టర్ ఉండాలి.
లగేష్ ఈయనెవడుంటే ఇంకా చెప్పేస్తావు, మా కొండిగళ్ళకి బడా ఎక్కువ నీకు.
రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక రోల్ మోడల్గా ఆదర్శవంతంగా నీ జీవితం ఉండాలని ఉండాలి.
ఎలా అయితే ఆ అర్జునుడికి కృష్ణుడు తోడుగా నిలబడ్డాడో కురుక్షేత్రంలో, అలాగే ఈ అర్జునుడికి ప్రజలు తోడుగా నిలబడ్డారు.
సారీ సార్, తెలిసి తెలిసి నా తప్పు చేయలేనండి.
జగన్ గాడు గొలకరాయ అంటే ఈడు అమ్మ పూకురాయి, వాళ్ళ వాళ్ళే దెంగించుకొని గొలకరాయ డ్రామా.
రాజకీయాలలో ఒక విలువలు ఉండాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
రాజకీయాలలో ఒక విలువలు ఉండాలి.
ఓరే నీ పిండాన్ని పిల్లలకు పెట్ట ఈ రేంజ్ లో తింటున్నావేంట్రా?
రౌడీజం రాజకీయం ఒక్కటి కాదురా రే.
ఆ విజయ శంఖారావం రేపు 4వ తారీఖున మనం వింటాం.
ప్రధానంగా సింగిల్ డిజిట్కి పరిమితం అవుతున్న తీరును చూసి ఆయన ఒకంత బాధను వ్యక్తం చేస్తున్న తీరు కూడా మనకి కనిపిస్తోంది.
అద్భుతం, ఫంటాస్టిక్.
నేను ఇందాక చెప్పాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటాల నుంచి పుట్టినటువంటి రాజకీయ పార్టీ.
కొడితే పళ్ళు రాలిపోతారు.
ఎవరి వెనుకో ఉండి వెనుక రాజకీయాలు చేసేటటువంటి లక్షణం మాకు ఎప్పుడూ లేదు, ఎప్పుడు ఉండబోదు.
ఇతను ఇలాగే మాట్లాడుతుంటాడు, నేను ఉంటా.
విలువలు లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
విలువలు లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే
వైఎస్ జగన్మోహన్ అనే నేను.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ లాంటి ఇలాంటి బిహేవియర్ ఉన్న రౌడీ స్టైలు, సైకో స్టైల్లో బిహేవ్ చేసే వ్యక్తిని
చంపేస్తాను నా కొడక.
ఏదైనా మాట్లాడదలుచుకుంటే సూటిగా ఘాటుగా మాట్లాడే తత్వం కలిగినటువంటి వ్యక్తులము.
అధ్యక్ష, ఒకటే అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఆరోగ్య ఆంధ్రప్రదేశే ధ్యేయంగా అడుగులు ముందుకు వేస్తున్నారు అధ్యక్ష.
20,000 రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తానన్నాడు. వ్యవసాయం స్టార్ట్ అయింది, ఖరీఫ్ మొదలైంది.
నీకు తొందర ఎక్కువరా.
పంటలు వేగంగా వేస్తా ఉన్నారు రైతన్నలు. ఇంతవరకు రైతు భరోసా 10,000 20,000 రూపాయలు ఇస్తానన్న దానికి అతి గతి లేదు.
తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్.
ఒకసారి జరిగితే పొరపాటు, రెండోసారి జరిగితే గ్రహపాటు, కానీ అది 3, 4 అయిందని అంటే అది అలవాటు.
అంటే మీరు మాట్లాడుతుంటే రిథమ్ ఏంటి సార్, నాకు అర్థం కావట్లేదు అసలు. ఆ రిథమ్ ఏంటి సార్, ఆ మ్యూజిక్ సెన్స్ అసలు ఎలా?